గోదావరిఖని ఎల్బీ నగర్ కాలనీ వాసులకు శాపంగా మారింది. అడ్డుగా ఏర్పాటు చేసిన పైప్ లైన్తో డ్రైనేజీలోని మురికి నీరు ప్రవహించకుండా నిలిచిపోవడం స్థానిక ప్రజలకు పెను సమస్యగా మారింది. గోదావరిఖని ఎల్బీ నగర్ సిపిఐ జెండా వద్ద ఏర్పాటు చేసిన డ్రైనేజీ కల్వర్టు మురుగునీటికి నిలయంగా మారింది. కల్వర్టుకు అడ్డంగా అధికారులు భారీ పైప్ లైన్లను ఏర్పాటు చేయడంతో డ్రైనేజీ నీరు ముందుకు ప్రవహించకుండా కల్వర్టు వద్దే నిలిచిపోతుంది. దీంతో భారీగా పేరుకుపోతున్న మురుగునీటి నుండి వెలువడుతున్నటువంటి దుర్గంధం సమీప ప్రజలను తీవ్ర ఇబ్బందులకు, అనారోగ్యాలకు గురి చేస్తుంది. సుదీర్ఘకాలంగా తాము ఎదుర్కొంటున్న ఈ సమస్యపై సంబంధిత అధికారులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని స్థానికులు వాపోతున్నారు. అధికారులు ఇంకా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రాబోయే వర్షాకాలంలో తమ సమస్య మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశాలు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే ఈ విషయంలో చొరవ చూపి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కూలిపోయేటట్టుంది చూడండి మీరే కొంచెం వాళ్ళకి చెప్పు జర. ఆ గోడ నిజంగా కూలిపోతుంది. ఎట్లా ఉంది అది? అది ఎట్లా కొట్టిండ్రు, ఆడ పెట్టిండ్రు, వెళ్ళిండ్రు. అది ఒక కళ చూడు, అది అది కొట్టిపోతాను అన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిండ్రు కథ, మనిషికి 100 రూపాయలు తీసుకుని ఎక్కడ చెప్పు అక్కడ పెట్టిపోయింది. అది కొంచెం వచ్చి మీరు బాగు చేయమని చెప్పాలి.
32 డివిజన్లను కలుపుకున్నటువంటి ప్రధాన కాలువ ఇది. ఈ కాలువ ఎక్కడైతే సీపేజ్ ఎండ్ ఉందో, సీపేజ్ ఎండ కాడ ఏదైతే పాంటేలా ఉన్నదో అక్కడ మొత్తం జామ్ అయ్యి ఆ పైపులకు అడ్డం పడి ఏదైతే ఈ చెత్త చెదారం ఉన్నదో ఇదంతా ఆడ జామ్ అయ్యి ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఏదైనా చెట్లు మొలిచినాయి. ఈ చెట్లు మొలితే మొన్న వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు అంతా నరికిపోయారు. దీన్ని తీసుకుపోయి మళ్ళీ అవతల వారేరా అని అంటే చెప్తే ఇక్కడనే మొత్తం దీన్ని ఇళ్ళనే వారేసిపోయారు. ఇళ్ళనే వారేసిపోయేసరికి అది జామ్ అయ్యి మొత్తం ఈ ఎండాకాలం కోలే దోమలు, ఈగలు, వాసన.
ఇగో ఇగో గిక్కడ ఇయ్యండి, గిక్కడ వేయండి, నేను ఇక్కడ వారెత్తా అంటే కూడా వేయలే.
ఇక్కడ ఇంట్లో ఉండన్నా బయట ఉండన్నా తిన్న తిండి కూడా పైన పడకుండా చేస్తుంది కథ.
చెప్పురా భాస్కర్.
జర మున్సిపాలిటీ అధికారులకు ఇంతకుముందు కూడా 2 సార్లు మెమోరాండం వేయడం జరిగింది. దాని మెమోరాండం వేయడం వల్లనే వచ్చి చెట్లు నరికిలు కానీ నరికిన చెట్లను ఈయనే ఈ కాలువలో వారేసిపోయారు.
ఇగో ఇక్కడ గోడ
దయచేసి 31, 32 డివిజన్లకు సంబంధించిన ప్రధాన కాలువ ఇది. ఇక్కడ వెల్డింగ్ షాప్కు ఏదైతే సీపేజ్ జెండా దగ్గర ఉన్న వెల్డింగ్ షాప్ దగ్గర ఉన్న ప్రధాన కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ దగ్గర పైపులకు కానీ ఆ చెట్లు కానీ జామై ఆ చెట్ల వలన మురుకాలువ మొత్తం అధ్వానంగా తయారైంది, వాసన పట్టిపోయింది. ఇక్కడ దీని ముందు మొత్తం మొన్న మున్సిపల్ అధికారులకు మెమోరాండం వేయడం జరిగింది. దీనిలో చెట్లు మొలిచినాయి, దీని సంగతి ఏంది సంగతి అని చెప్పేసి అడిగితే ఆ చెట్లు నరకడానికి మున్సిపాలిటీ అధికారులను పంపారు. మున్సిపాలిటీ సంబంధించిన రాగిపిక్కలను పంపి మొత్తానికైతే ఆ చెట్లు నరికేయడం జరిగింది. కానీ ఆ నరికిన చెట్లను తీసుకుపోయి అవతల వారేయరు అని చెప్పేసి అంటే మళ్ళీ ఆ నరికిన చెట్లను తీసి అదే కాలువలో వారేసిళ్ళు. ఆ కాలువ మొత్తం జామ్ అయింది, నీళ్ళు కూడా పోని లేని పరిస్థితికి ఏర్పడ్డది. దానివల్ల దుర్గంధం ఏర్పడుతుంది. ఏదైనా దోమలు కానీ ఈగలు కానీ నైట్ అయితే వాసనకు భరించలేని వాసన అవుతుంది. అది మురుగు తయారైపోయి వాసనకు భరించలేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ 32వ డివిజన్ సంబంధించి ఇప్పటి వరకు ఒక మా కార్పొరేటర్ అయితే ఇప్పటి వరకు వచ్చి కాలువ చూసిన దాఖలాలు అయితే లేవు. దయచేసి ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులు ఏదైతే ఉన్నదో చర్య తీసుకొని ఈ యొక్క కాలువను సాఫ్ చేసే ప్రయత్నంలో మీ అందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా బస్తీవాసులు అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.
సారు, మాకు ఇక్కడ కాలువల చెట్లు పెరిగినాయి. అవి కొద్దిగా తీసేయాలి. అంత నీళ్ళు నిలిచి మళ్ళీ మొత్తం అంత వాసన వస్తుంది, అంత చెత్త అంతా పేరుకున్నట్టు అవుతుంది. అంత ఉండలేకపోతున్నాం వాసనకు అంత భరించలేక. కొద్దిగా వచ్చి ఇక్కడ సాఫ్ చేయాలి. ఇదివరకు కూడా ఇస్తే కూడా ఇవాళ రాలేదు, చేయలేదు. మళ్ళీ వచ్చి ఒక దయచేసి వచ్చి సాఫ్ చేసి కొద్దిగా మంచిగా చేసిపోవాలి. అంతా వాళ్ళకు కూడా చెప్పినా కూడా పట్టించుకుంటలేరు. కొంచెం వచ్చి మీరన్నా దయచేసి సాఫ్ చేసిపోవాలి కొంచెం. జిల్లా కలెక్టర్ కూడా చెప్పినాం, మరి వచ్చి చేసిపోతే బాగుంటుందని. రోడ్.